ఫోన్ నెంబర్లతో సహా ఇచ్చిండ్రంట.
ఇచ్చిర్రు, మళ్ళీ కడతలేరు.
బ్యాంకు సార్ ఏమంటున్నారు, మీరు మీకు ఫోన్ చేస్తున్నాము, మీరు ఎందుకు
అంటే వాళ్ళ నెంబర్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఫోన్లు
వాళ్ళ ఫోన్లు పోతున్నాయి.
మాయా ఇప్పుడు 15 నెలల నాడు మేము చూసినా 20 రోజులకు మేము క్లోజ్ చేసిన 20 రోజులకే మళ్ళీ తీసినాము.
10 లక్షలు తెచ్చుకొని క్లోజ్ చేసినాం.
మాది ఏం లేదని మేము వస్తలేం బ్యాంక్ కాడికి.
వేసి వచ్చిన 20 రోజులకే మళ్ళీ తీసి 20 లక్షలు.
20 లక్షలు తీసి వేసి వచ్చిన 20 రోజులే చెక్కులు క్లోజ్ చేపిస్తాను తీసుకున్నా అంతే.
20 రోజులకే.
మా దగ్గర మేము 10 మంది వచ్చి నన్ను
అమౌంట్ వేసినాక స్టేట్మెంట్ తీసుకుంటే అమౌంట్ 5,000 ఉంది.
మరి ఇంత కుంభకోణం అయింది బుక్ మరి ఏమైంది? ఇన్ని రోజులు ఏం చేసాం మరి? ఓ అమ్మ మేము తీసుకోలేదు, మేము కట్టినామంటారు. మళ్ళీ ఎక్కడ పోయినట్టు? ఇంత అమౌంట్ ఏడు పోయినట్టు? 9 లక్షలు ఏమైనట్టు ఇప్పుడు?
వేరే వాళ్ళు తీసుకురా పైసలు.
ఎవరు తీసుకురు? వేరే వాళ్ళంటే ఎవరు తీసుకురు? అమ్మ నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా. ఏమైనట్టు ఇది పైసలు?
వేరే వాళ్ళు తీసుకున్నారు పైసలు.
వేరే వాళ్ళు ఎవరు తీసుకురు?
ఇలా శ్రీలత
నువ్వు బుక్ కీపర్ కదా, నేను నీకు ఆ బాధ్యత లేదా?
ఉంది, శ్రీలత
ఒక మాట, భార్య భర్తలు అన్నప్పుడు పిల్లల పోషించేది, పిల్లల ఖర్చు ఎవరు పడతారు? భార్య భర్తలు ఉంటుంది, తండ్రికి తల్లికి ఉంటుంది. బుక్ కీపర్ కాబట్టి నువ్వు కూడా గ్రూప్ తల్లి అని నువ్వేం చేసినావు మళ్ళీ ఇన్ని రోజులు? ఒకసారి దాదాపు 2 కోట్ల రూపాయలు మా గోల్మాల్ అయింది. ఏంది బాధ్యత ఎవరు? ఆ ఊరికి బుక్ కీపర్ అది నువ్వే కదా. మళ్ళీ ఏమైనట్టు మళ్ళా
వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు కడతారు.
మేము తీసుకున్న వాళ్ళు అంటారు కదా.
వాళ్ళు ఎట్లా అమ్మా ఇప్పుడు ఈమె ట్రాన్స్ఫర్ అయింది సార్ అన్నా, ఈమె ట్రాన్స్ఫర్ చేసుకుంది అమౌంట్లు, ఈమె అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేసుకుంది. అట్లా ఎట్లా అంటారు? మా అకౌంట్ నుంచి నీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయినట్టు స్టేట్మెంట్ ఉంది, స్టేట్మెంట్ ఉంది,
చెప్పు మళ్ళా జవాబు చెప్పు.
స్టేట్మెంట్ నువ్వు ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టు ఉంది కదా చిన్ని, 3 లక్షలు.
నా అకౌంట్లోకి వచ్చిన నా బాధ్యతనే అంటున్నా కదా నేను.
అగో బాధ్యత ఏంది? ఎట్లా ఎట్లా చేసుకున్నావు చిన్ని? సార్ మాకు
అతను జవాబు చెప్పు.
నువ్వు అయినట్టు మా స్టేట్మెంట్ ఉంది మా గ్రూప్ నుంచి.
ఈ 9 లక్షలు ఏమైనట్టు ఇప్పుడు? మా అమ్మాయి ఒక బాధ్యత లేదు, మరి 9 లక్షలు ఎవరు బాధ్యులు?
నువ్వు కడతావా
ఇంకున్నాయి చూడు,
సార్? ఇప్పుడు ఒప్పుకుంటుంది కదా సార్.
ఏంది ఇవంటే బోగస్ అంటారు.
మా నాయన చచ్చిపోతే బ్యాంకులో పైసలు పోతేనే మా అమ్మ అన్నది
ఇప్పుడు అవన్నీ కాదన్నా, ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఆమెకు అయ్యింది కదా.
ఈ అమౌంట్.
3 ఏళ్ళు అవుతుంది.
ఎస్బీఐ బ్యాంక్ అంటే నేషనల్ బ్యాంక్.